Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel, Arunaas channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే, చాలామంది కోరిక మేరకు ఈ వీడియో షేర్ చేస్తున్నాను. సో అప్పుల బాధలు ఎంత కష్టపడ్డా తీరడం లేదు, అలాగే లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా లభించాలి, ఆదాయం పెరగాలి అంటే ఏం చెయ్యాలి అని చాలామంది అడుగుతున్నారు. సో వాళ్ళందరి కోసం ఈ వీడియో. మీకు ఆల్రెడీ ఇలాంటి వీడియో షేర్ చేశాను, కానీ ఇప్పుడు చాలామంది కొత్తగా వచ్చారు కదా, వాళ్ళందరికీ కూడా యూజ్గా ఉంటుందని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇక్కడ ఏంటి అంటే మనకి కనకధార మహాలక్ష్మి పూజ, లక్ష్మీ అనుగ్రహం కలగాలి, అలాగే మనకు ఆదాయం పెరగాలన్నా కనకధార స్తోత్రాన్ని చదువుకోండి అని చెప్తూ ఉంటాను కదా. సో అలా మనకి కంటిన్యూగా ఇది ఒక రెమెడీ పరంగా ఎలా చేయాలి అనేది ఈరోజుటి వీడియో. దీంట్లో వచ్చి మనకి చెరుకు రసంతో అమ్మవారికి అభిషేకం, అది కూడా కంటిన్యూగా 21 రోజులు కానీ లేదంటే 41 రోజులు కానీ కంటిన్యూగా ప్రతిరోజు మార్నింగ్ టైంలో 8 గంటల లోపల మనం అమ్మవారికి చెరుకు రసంతో అభిషేకం చేసి, సో వినాయకుడిని అమ్మవారిని ఇద్దరిని ఉంచి చెయ్యాలి. మీకు ఈ వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉన్నట్లయితే ఆ విగ్రహాన్ని కూడా పెట్టి మనం చెరుకు రసంతో ప్రతిరోజు అభిషేకం చేయాలి కంటిన్యూగా. ఇది మీరు డేస్ లెక్కలో అయినా చెయ్యొచ్చు, లేదంటే శుక్రవారాలు చేసేలాగా అయితే ఇన్ని శుక్రవారాలు, 9 శుక్రవారాలు కానీ 11 శుక్రవారాలు కానీ అలా కంటిన్యూగా వారంకి ఒక రోజు చేసేది. ఇలా ఈజీగా చేసుకోవచ్చు ప్రతి ఒక్కరూ కూడా. డేస్ లెక్కలో చేస్తే నియమాలు ఎక్కువగా ఉంటాయి, అన్ని డేస్ మనము అన్నీ కూడా నియమాలు పాటించాల్సి ఉంటుంది, నాన్ వెజ్ తినకుండా అలా ఉండాల్సి ఉంటుంది. మీరు వారంలో చేసుకున్నట్లయితే ఇన్ని వారాలు శుక్రవారం అంటే ఆ శుక్రవారం రోజు ముందు రోజున ఆ 2 రోజులు మనం నియమాలు పాటించుకుంటే సరిపోతుంది. ఇలా ఎవరైనా చేసుకోవచ్చు. ఇలా ఏం చెయ్యాలంటే ముందుగా మనం చెరుకు రసంతో అమ్మవారికి ముందు రోజే చెరుకు రసం తెచ్చి మనం ఫ్రిడ్జ్లో కూడా ఉంచుకోవచ్చు. ఆ రోజు మార్నింగ్ టైంలో అర్లీ మార్నింగ్ నిద్రలేచి ముందు రోజే పూజ అన్నీ కూడా సిద్ధం చేసుకుని ఇల్లు వాకళ్ళంతా కూడా శుభ్రం చేసుకుని, శుక్రవారానికి ఎలాగో మనం అందరూ కూడా క్లీనింగ్ అనేది చేస్తాం కాబట్టి ముందు రోజే శుక్రవారం మార్నింగ్ 8 గంటల లోపల అమ్మవారికి అభిషేకం చేసేయండి. ముందుగా వినాయకుడిని పూజించి తర్వాత లక్ష్మీదేవికి వెంకటేశ్వర స్వామికి ఇద్దరికీ కూడా చెరుకు రసంతో అభిషేకం చేయండి. అభిషేకం అంతా కంప్లీట్ అయిన తర్వాత తప్పనిసరిగా ఈ పూజ ఎవరెవరు చేస్తారో వాళ్ళందరూ కూడా అమ్మవారికి కుంకుమతో అర్చన అనేది చెయ్యాలి. ప్రతిరోజు కూడా కంటిన్యూగా రోజుల లెక్కలో చేసేవాళ్ళు, వారం లెక్కలో చేసేవాళ్ళు ప్రతి వారము కూడా ఫస్ట్ అభిషేకము, తర్వాత కుంకుమార్చన, తర్వాత కనకధార స్తోత్రాన్ని 3 సార్లు పారాయణ చేయడం. ఇది మనకి మెయిన్ రెమెడీ. సో రెమెడీ పరంగా చేసే దైవికమైన రెమెడీ. అలాగే ప్రతిరోజు కూడా పాలకు సంబంధించిన నైవేద్యం, క్షీరాన్నం కానీ లేదంటే పాల పాయసం కానీ, లేదా అది కూడా మేము చెయ్యలేము అంత శక్తి లేదు అనుకున్నప్పుడు ఒక గ్లాస్ పాల్లో కొద్దిగా తేనె వేసి లేదా బెల్లం వేసి అమ్మవారికి దాన్నే నైవేద్యంగా చూపించి, ఇది డైలీ చేయాలంటే ప్రసాదం చేయాలంటే టైం పడుతుంది కదా, అలా డైలీ చేసేవాళ్ళు ఇలా చేసుకున్నా చాలు. వారానికి ఒక్కసారి చేసుకునే వాళ్ళైతే లక్షణంగా ప్రసాదం చేసి క్షీరాన్న నైవేద్యం అమ్మవారికి సమర్పణ చేసి కుంకుమార్చన అనేది తప్పనిసరిగా ఓం ప్రకృతై నమః వికృతై నమః విద్యాయై నమః సర్వభూత హితప్రదాయై నమః అనే అమ్మవారి అష్టోత్తర నామాలు ఉంటాయి కదా, ఆ నామాలు చదువుతూ అమ్మవారికి ప్రతిరోజు కూడా కుంకుమార్చన చెయ్యాలి. ఇది మనకి పూజా రెమెడీ, దైవిక రెమెడీ, చాలా శక్తివంతమైనది. ఎవరెవరు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారో, ఆదాయం పెరగడం లేదు, ఎంత కష్టపడ్డా కూడా మాకు ఫలితం రావడం లేదు అనుకునే వాళ్ళందరూ కూడా సో ఇలా పూజ చేస్తేనే డబ్బులు వచ్చేస్తుంది అనేది కాదు, మానవ ప్రయత్నంగానే సంపాదించాలి. సో భర్తలు సంపాదిస్తూ ఉంటారు, భార్య మనకి ఇంట్లో లక్ష్మీ అనుగ్రహం కలగడానికి, ఇంట్లో బాగా కలిసి రావడానికి ఇలాంటి పూజలన్నీ కూడా చేస్తూ ఉంటామన్నమాట. దైవం సపోర్టు మనకి ఉండడానికి, దైవ బలం అనేది లేకపోతే మనం ఎంత కష్టపడ్డా కూడా మనకి ఫలితం అనేది ఉండకపోతుంది. అలా కాకుండా దైవ బలం ఉండి తర్వాత మనం మానవ ప్రయత్నం చేశామంటే తప్పకుండా సక్సెస్ అనేది వస్తుంది. సో ఇదండి ఈరోజు వీడియో, మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. సో ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్స్లో పెట్టండి. కనకధార స్తోత్రాన్ని 3 సార్లు పారాయణ కంప్లీట్గా మనకి అభిషేకం అర్చన అన్నీ అయిపోయిన తర్వాత స్తోత్ర పారాయణ అనేది చేసుకోండి కంటిన్యూగా 3 సార్లు. సో అమ్మవారిని ఎలా పూజించాలంటే నీ పాదాలే గతి తల్లి అనేలాగా, సో మా కోరిక తీరే వరకు కూడా నీ పాదాలు వదిలిపెట్టము అన్నంత ఆర్తితో మనకి ఆడవాళ్ళైతే కొంగు చాచి ప్రాధేయపడండి, మగవాళ్ళైతే 2 చేతులు కూడా దోశల్లో అడుగుతాం కదా అలా పెట్టి అమ్మవారిని ప్రార్థన చేయండి. కనకధార మహాలక్ష్మి స్తోత్ర పారాయణ అయిపోయిన తర్వాత ప్రార్థన ఆర్తితో చేసుకోండి, తప్పకుండా అమ్మవారు మనకు ఒక దారి అనేది చూపిస్తారు. సో ఇలా మేము ఈ అప్పులన్నీ ఎలా తీర్చాలి, మాకు ఆదాయం ఎలా పెరగాలి అని దారి చూపించు తల్లి అనేది ఈ పూజలోని పరమార్థం. సో అలా అన్నమాట. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. శుభ శుక్రవారం, శుక్రవారం శుభాకాంక్షలు అందరికీ కూడా. సో ప్రతి శుక్రవారం కూడా ఈ పూజ చేసుకోండి. సో వారానికి ఒక్కసారి అంటే మనకి నార్మల్గా పూజ చేసుకున్నట్టే ఉంటుంది, కానీ ఇన్ని వారాలు అనేది లెక్క ఉండాలి. 5 వారాలు కానీ 9 వారాలు, 11 వారాలు ఇలా మీకు ఆ బాధలు కంప్లీట్గా పోయే వరకు కూడా అసలు మనం లైఫ్ లాంగ్ శుక్రవారమే కాబట్టి లైఫ్ లాంగ్ ఇలా చేసుకున్నామంటే వారంలో ఒక్కరోజు పవిత్రంగా పూజ చేసుకున్నా చాలు, అమ్మవారి అనుగ్రహం అనేది పరిపూర్ణంగా ఉంటుంది. సో ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
For watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.